హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఇప్పుడు క్రిస్పీగా కరకరలాడుతూ పల్చగా జొన్నపిండి దోశ ఎలా వేసుకోవాలో మనం చూద్దామండి. ముందుగా దీనికి ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులో 1 కప్పు జొన్నపిండి వేసుకోవాలి. హాఫ్ కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో ఆ కప్పుతో పల్చటి మజ్జిగ 1 కప్పు వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ పెరుగు తీసుకొని మజ్జిగ చేసుకుంటే సరిపోతుంది. అదే కప్పుతో 2 కప్స్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత విష్కర్ తీసుకొని ఈ పిండినంతా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. జొన్న పిండితో రొట్టెలు చేసుకోలేని వాళ్ళు ఈ విధంగా దోశలాగా పోసుకొని వాళ్ళ డైట్లో భాగంగా చేర్చుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి మొత్తం ఉండలు లేకుండా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ పిండిని ఒక 15 to 20 minutes అలాగే పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ పిండిలో ఒక 4 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. పెద్దవైతే 2 లేదా 3 వేసుకుంటే సరిపోతుంది. ఒక half tea spoon chilli flakes వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే మనము కరివేపాకుని బాగా సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. కొత్తిమీరను కూడా అదేవిధంగా సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఫైనల్గా 1 కప్పు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఈ పిండినంతా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. పిండి బాగా కలిసిన తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. పిండి బాగా జారుడుగా ఉండాలి. తర్వాత మనం స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత లైట్గా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న దోశ పిండిని ఈ విధంగా గరిటెతోటి పెన్నం మీద పోసుకోవాలి. మనం రవ్వ దోశ ఏ విధంగా అయితే వేసుకుంటామో అదే విధంగా ఈ పిండిని కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
ఈ దోశను మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాలనివ్వాలి. చూసారు కదా, బాగా కాలిపోయింది, రోస్ట్గా అయిపోయింది. ఈ దోశలు బాగా పల్చగా వస్తాయండి, చాలా రోస్ట్గా కరకరలాడుతూ వస్తాయి. దీన్ని మనము ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా దోశలుగా వేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాము. ఈ దోశల్లో మనము ఉప్పు కారము వేసుకున్నాం కాబట్టి ఉత్తవే తినేయచ్చు, లేదంటే మనకు ఏ చట్నీ నచ్చితే ఆ చట్నీతో సర్వ్ చేసుకొని తినవచ్చు. చూశారు కదా ఎంత పల్చగా క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.